నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్ రాజు. జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుందని ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి పులిహరి నక్షత్ర ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కొత్త సభ్యత్వ నమోదుతో పాటు సభ్యత్వ రెన్యువల్ జరిగేలా ప్రతి జన సైనికుడి కుటుంబానికి రక్షణ కల్పించేలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచన అమలు చేయాలని వారు కోరారు.
నమస్కారం అండి అందరికీ. జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గం మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం రేపటితో అనగా పద్దెనిమిదో తారీఖు మొదలై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతూ ఉంది. కావున జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ దీన్ని ఒక మహాయజ్ఞంలా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి, ప్రతి ఇంటికి జనసేన పార్టీ కార్యకర్తలకి, సానుభూతి పరులకి, అభిమానుల ప్రతి గడపకి చేరవేసే విధంగా తమ వంతు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని, సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మాచర్ల నియోజకవర్గంలో సుమారు యాభై మంది వాలంటీర్లు సిద్ధంగా ఉన్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మీకు అందుబాటులో ఉండి ఏ క్షణం కావాలంటే ఆ క్షణం మీకు సభ్యత్వం చేయడానికి రెడీగా ఉంటారు. కావున ప్రతి ఒక్కళ్ళు పది రోజులు ఒక మహాయజ్ఞంలాగా తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.